సమీరా, నా మాటలు వినపడుతున్నాయా? నువ్వు తల్లివి కాబోతున్నావు. ఇప్పుడు నీకు నాలుగో నెల. వాట్? నేను ప్రెగ్నెంటా? ఏం మాట్లాడుతున్నారు డాక్టర్ మీరు? నా పెళ్ళై ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు. ఇప్పటి వరకు నన్ను ఒక్క అబ్బాయి కూడా టచ్ చేయలేదు. మరి నేను ప్రెగ్నెంట్ ఎలా అవుతాను? ప్లీజ్ రిపోర్ట్ సరిగ్గా చెక్ చేయండి. నేను రిపోర్ట్ సరిగ్గానే చెక్ చేశాను సమీరా. ఎలా ప్రెగ్నెంట్ అయ్యావో నీకు తెలియాలి కానీ నన్నడిగితే ఎలా? పైగా నువ్వు ఫోర్త్ మంత్లో ఉన్నావు కాబట్టి నీ తప్పుని బయటి ప్రపంచానికి తెలియకుండా చేయడానికి అబార్షన్ చేసే వీలు కూడా లేదు. అబార్షన్ ఏంటి? అసలు నేను ప్రెగ్నెంట్ని కాదంటుంటే వినరే. నాన్న, ఏంటి మౌనంగా ఉన్నారు? డాక్టర్కి ఏదో ఒకటి చెప్పండి.
సమీరా ప్రెగ్నెంట్ అని డాక్టర్ చెప్పగానే షాక్లోకి వెళ్లిన గోపాల్ డాక్టర్ ముందే సమీరాని లాగిపెట్టి కొట్టాడు.
ఛీ, నిన్ను చూడాలంటేనే అసహ్యంగా ఉంది. పంతొమ్మిదేళ్లకి ప్రెగ్నెంట్ అయ్యావంటే మాకు తెలియకుండా ఇంకెన్ని వేషాలు వేశావో ఏంటో. అయినా తప్పు నువ్వు చేసి డాక్టర్ని నిలదీస్తున్నావేంటి? చేసిన ఘనకార్యం చాలు, ఇక పద, నీ సంగతి ఇంటికి వెళ్ళాక చెప్తాను.
సమీరా ఏదో చెప్తున్నా గోపాల్ వినకుండా ఆమెను బలవంతంగా హాస్పిటల్ బయటికి ఈడ్చుకు వెళ్లాడు. ఆ వెంటనే ఒక క్యాబ్ మాట్లాడి సమీరాని బ్యాక్ సీట్లో కూర్చోబెట్టి డ్రైవర్ పక్కన ప్యాసింజర్ సీట్లో కూర్చున్నాడు.
నాన్న, మీరు కూడా నన్ను అర్థం చేసుకోకుండా ఎందుకు ఇలా కోపాన్ని చూపిస్తున్నారు? పెళ్లి కాకుండానే ప్రెగ్నెంట్ అయి మిమ్మల్ని బాధ పెడుతున్నా అని నాకు తెలుసు. కానీ నేను ఏ తప్పు చేయలేదు నాన్న. అమ్మ చనిపోయినప్పుడు కూడా మీరిలా బాధ.
ఇంకొక మాట మాట్లాడావంటే నాలుక చీరేస్తాను. ఆల్రెడీ నువ్వు చేసిన పనికి తలెక్కడ పెట్టుకోవాలో అర్థం కావడం లేదు. దయచేసి నన్ను ప్రశాంతంగా వదిలే.
గోపాల్ అరుపులకి సమీరా ఇంకేమీ మాట్లాడలేక బాధపడుతూ విండోలో నుంచి బయటికి చూస్తూ ఉండిపోయింది. దారిలో కనిపిస్తున్న ప్రతి ఒక్కరూ నీ బిడ్డకి తండ్రి ఎవరు అని ప్రశ్నిస్తున్నట్టు అనిపించి నిజంగా అలా అడిగితే ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాక సతమతమవుతూ ఉంది. అలా ఆలోచనలో పడిపోయిన సమీరా కార్ ఇంటి దగ్గర ఆగిన విషయం కూడా పట్టించుకోలేదు.
సమీరా, ఏ సమీరా, ఇంకా కారు దిక్కకుండా అలాగే కూర్చున్నావేంటి? ఇంకా ఎన్ని విధాలుగా నా పరువు తీయొచ్చా అని ఆలోచిస్తున్నావా?
లేదు నాన్న, అసలు నే
చాలు ఆపు, నీ అబద్ధాలు వినే ఓపిక నాకు లేదు. అయినా ముందు లోపలికి తగలడు. జనాలందరికీ నువ్వు చేసిన నిర్వాకం గురించి తెలియాల్సిన అవసరం లేదు.
గోపాల్ అలా అరుస్తూ రిపోర్ట్స్ తీసుకొని విసురుగా ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఆ రెండంతస్తుల ఇల్లు చూడగానే చాలా పాతబడిపోయిన దానిలాగా ఉంది. సమీరా నెమ్మదిగా లోపలికి వెళ్ళేటప్పటికీ గోపాల్ హాల్లో అసహనంగా అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. సమీరా మాట్లాడ్డానికి నోరు తెరిచేలోపే ఆమె మీద విరుచుకుపడ్డాడు గోపాల్.
నువ్వు ఇలాంటి పాడు పనులన్నీ చేస్తావని ముందే తెలుసుంటే ఆ విశ్వేశ్వరరావు గారితో సంబంధం పెట్టుకునేవాణ్ణే కాదు. ఇప్పుడు వాళ్ళకి ఈ విషయం ఎలా చెప్పాలి?
నాన్న, కనీసం నాకు మాట్లాడే అవకాశమైనా ఇవ్వండి. నేను నిజంగా ఏ తప్పు చేయలేదు. ఆ రిపోర్ట్స్లోనే ఏదో తప్పు జరిగిందనుకుంటాను. ఎవరితో సంబంధం లేకుండా నేనెలా ప్రెగ్నెంట్ అవుతాను? దయచేసి నేను చెప్పేది నమ్మండి.
అప్పటి వరకు పక్క రూంలో ఉండి అంతా వింటున్న పద్మ హాల్లోకి వచ్చింది. ఆమె చూడ్డానికి చాలా కోపంగా కనిపిస్తుంది. పద్మ గోపాల్కి రెండో భార్య, సమీరాకి పిన్ని. చిన్నప్పటి నుండి సమీరాని హింసించడమే పనిగా పెట్టుకుంది. హాస్పిటల్లో జరిగిన విషయం మొత్తం గోపాల్ ముందే పద్మకి ఫోన్ చేసి చెప్పేశాడు.
ఛీ, నోరు మూయ్. చేయాల్సిందంతా చేసి అమాయకురాల్లా నటించకు.
అదే నాకు అర్థం కావడం లేదు. ఇది ఉండే సైజుకి దీని జోలికి ఎవరూ రారనుకున్నాను. కానీ దీనిని ప్రేమించడానికి కూడా ఒకడున్నాడంటే ఆశ్చర్యంగా ఉంది.
సమీరా తన వయసులో ఉండే అమ్మాయిల కన్నా మూడు రెట్లు బరువు ఎక్కువగా ఉంటుంది. ఆమె వెయిట్ వన్ ట్వంటీ కేజీస్. కాని అందంలో మాత్రం ఎవ్వరికీ తీసిపోదు. చందమామలాంటి గుండ్రటి మొహం, చక్రాల్లాంటి కళ్ళు, క్యూట్ స్మైల్, అన్నింటికీ మించి మంచి మనసు. చిన్నప్పుడే తల్లిని కోల్పోయిన సమీరా చుట్టుపక్కల వాళ్ల సూటిపోటి మాటలు వింటూ పెరిగింది.
ఇన్నాళ్లకి మన జీవితాలు మారబోతున్నాయనుకున్నాను. కానీ మేం బాగుపడటం నీకు ఇష్టం లేనట్లుంది. విశ్వేశ్వరరావు గారి ఏకైక కొడుకుతో నీకు పెళ్లి జరిగింది. Do you know how powerful he's? ఈ సిటీలో ప్రతి బిజినెస్ మ్యాన్ని శాసించగలిగిన ఫ్యామిలీ అది. మనకున్న అప్పులు, కోర్టు కేసులు అన్నిటి నుంచి బయటపడేస్తానని మాట కూడా ఇచ్చాడా పెద్దాయన. ఇప్పుడు నువ్వు చేసిన ఘనకార్యం గురించి తెలిస్తే మన మొహాలు కూడా చూడడు.
నాన్న, ఇప్పటికైనా నన్ను మాట్లాడనిస్తారా? నేను చెప్పేది ఒక్కసారి వినండి. ఏంటే నీ మాటలు వినేది? ఈ పాపం చేసే ముందు మేమెవ్వరం గుర్తు రాలేదా? మా గురించి కాకపోయినా మీ చెల్లెల గురించైనా ఆలోచించాల్సింది. దాన్నిప్పుడు ఎవరు పెళ్లి చేసుకుంటారు?
గోపాల్ ఇంకా పద్మ సమీరా చెప్పే మాటలు పట్టించుకోలేదు. వాళ్ల కోపం భయంగా మారింది. దాంతో గోపాల్ పక్కనే ఉన్న సోఫాలో కూలబడి తర్వాత ఏం చెయ్యాలా అని ఆలోచించసాగాడు.
నువ్వు చేసిన ఈ తప్పుని ఏదో రకంగా మేనేజ్ చేద్దామంటే పెళ్ళైన గంటకే నీ భర్త సంజయ్ మండపం వదిలి వెళ్ళిపోయాడు. ఏం చేయాలో తోచట్లేదు. నా కర్మ కొద్దీ దాపరించావు. అసలు నువ్వు కూడా మీ అమ్మతో పాటే ఆ రోజు.
గోపాల్ పూర్తి చేయకపోయినా తను ఏం చెప్పాలి అనుకుంటున్నాడో అని సమీరాకి క్లియర్గా అర్థమైంది.
నాన్న, ఈ ప్రపంచం నన్ను ఎలా చూసినా పర్వాలేదు. మీరు నా మాటలు నమ్మితే చాలు.
ఇంకొక క్షణం ఇక్కడే ఉన్నావంటే ఏం చేస్తానో నాకే తెలీదు. పో ఇక్కడి నుంచి.
మరుసటి రోజు గోపాల్ తన ఇంట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేశాడు.
గత ఐదు నెలలుగా సమీరా అనారోగ్యం కారణంగా అడుగు బయట పెట్టలేదు. అది చూసిన గోపాల్ కోపం ఆశ్చర్యంగా మారిపోయింది. నాలుగు నెలల తర్వాత సమీరా గార్డెన్లో మొక్కలకు నీళ్లు పడుతూ ఉండగా ఒక స్పోర్ట్స్ బైక్ రయీమంటూ ఆ గార్డెన్లోకి దూసుకువచ్చింది. బైక్ సౌండ్ వినబడగానే తల తిప్పి పక్కకు చూసింది సమీరా. అక్కడ సంజయ్ కనిపించడంతో ఆమె గుండె వేగం పెరిగిపోయింది. తనకు తెలియకుండానే రెండు చేతులు కడుపు మీదకు వెళ్లి లోపల ఉన్న బిడ్డను ప్రొటెక్ట్ చేసేలా వెళ్లాయి. ఆల్కహాల్ బాటిల్ని పట్టుకొని సమీరా వైపు అడుగులు వేశాడు సంజయ్.
నా దగ్గరికి రాకు. ప్లీజ్, అక్కడే ఆగు.
నిన్ను పెళ్లి చేసుకోవడం నాకిష్టం లేదు. అలా అని నా భార్యగా ఉంటూ వేరొకటి బిడ్డకు తల్లవుతున్నావంటే చూస్తూ కూర్చుంటా అనుకుంటున్నావా?
నా మాట నమ్ము. నాకేం తెలీదు. నేనింతవరకు ఎవ్వరితోనూ రిలేషన్లో లేను. నిన్ను మోసం చేయడం వల్ల నాకు ఉపయోగమేముంది?
<laughs> నువ్వు అమాయకురాలువని మీ నాన్న నమ్మించగలవేమో, నన్ను కాదు. నిజం చెప్పు, నీకు ఈ కడుపు ఎలా వచ్చింది?
ఆ మాటతో సమీరాకి చాలా కోపం వచ్చేసింది. కాని ఇప్పుడు కోపంగా మాట్లాడితే సంజయ్ తన మీద అటాక్ చేస్తాడేమోనని భయం ఆమెలో మొదలైంది. సమయానికి వాళ్ల నాన్న గోపాల్ కూడా ఇంట్లో లేడు. అందుకే ఉబికి వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంది.
ప్లీజ్ అలా మాట్లాడకు. నేను ఏ తప్పూ చేయలేదు. నాకంత అవసరం కూడా లేదు.
తప్పు చేయకుండానే నీకు ఈ కడుపు వచ్చిందా? నా అదృష్టం బావుండి నిన్ను పెళ్లి చేసుకున్న గంటకే మండపం వదిలి వెళ్ళిపోయాను. లేదంటే మీ తండ్రి కూతుళ్ళు మోసం చేసి ఆ పాపాన్ని నాకంటగట్టేవాళ్ళు.
పెళ్ళైన గంటకే ఎగ్జామ్ వంకతో మండపం నుంచి నేరుగా అబ్రాడ్కి వెళ్ళిపోయాడు సంజయ్. అక్కడికి వెళ్ళిన సెకండ్ డేనే సమీరా ప్రెగ్నెంట్ అన్న షాకింగ్ న్యూస్ అతనికి తెలిసింది. ఆ రోజు మొదలు ఈ రోజు వరకు తనలో దాచుకున్న కోపాన్ని ఒకేసారి బయటపెట్టాడు సంజయ్. సంజయ్ మాటలు సమీరా మనసుని సూదుల్లా తాకుతూ ఉంటే ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి.
ఏ, నిన్నిప్పుడు ఏమన్నానని అలా ఏడుస్తున్నావు? డ్రామా ఆపి మీ నాన్నని బయటికి పిలు. ముందు వాడి సంగతి చూడాలి.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.